ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 258వ నామం స్వపంతి. అంటే మనస్సులో మాత్రమే స్పష్టంగా గోచరించేటువంటి భావం సృష్టి కనుక స్వపంతి అన్నారు. అమ్మ స్వప్నము రూపంలో మనకు అన్నీ కూడా గోచరించేటట్టు చేస్తుంది. ఈ స్వప్నములో సూక్ష్మ శరీరం పనిచేస్తుంది. ఇది సూక్ష్మ శరీరానికి సంబంధించింది. దీంట్లో స్థూల శరీరానికి సంబంధించిన వస్తువులు ఉండవు, శరీరం ఉండదు, ఆస్తులు ఉండవు, పాస్తులు ఉండవు, మా బంధాలు ఉండవు, ఏమీ ఉండవు. కానీ అన్నీ అక్కడ ఉంటాయి, అన్నీ అనుభవిస్తాడు. ఆ సూక్ష్మ శరీరం పెట్టి అమ్మ మరి ఆ సూక్ష్మ శరీరములో ఉన్నటువంటి దాన్ని కలత నిద్ర అంటారు, స్వప్నావస్థ అంటారు. ఆ స్వప్నావస్థలో కలత నిద్రలో సర్వము గోచరిస్తూనే ఉంటుంది. మంచి చెడు అన్నీ అనుభవిస్తాడు. తర్వాత మెలకువ వచ్చాక ఇదంతా కలేగా అని దాని గురించి భయము కానీ బాధ కానీ సంతోషం కానీ, అంటే కలలో వచ్చిన అనుభవాన్ని ఇక్కడ లెక్క చేసుకోడు. దాని ఎందు అంటే నిర్లిప్తంగా ఉంటాడు, దాన్ని పట్టించుకోడు, అది కలే కదా అని వదిలేస్తాడు. ఈ స్వప్నావస్థనే అమ్మ జీవుడికి ఎందుకు పెట్టింది అంటే, ఇది స్వప్నావస్థ కాసేపు వస్తుంది, కాసేపు వచ్చి పోతుంది. మెలకువ వచ్చాక ఆ స్వప్నావస్థ కలే కదా అని దాన్ని పట్టించుకోడు జీవుడు. అలాగే నూరేళ్ల జీవితం కూడా నూరేళ్ల కల. ఇది పెద్ద కల, అది చిన్న కల. ఆ స్వప్నంలో వచ్చిన దాన్ని పట్టించుకుంటే వాడు బాధలకి వాటికి గురైపోయి ఆలోచనలు ఆవేదనలు అనవసరమే కదా, అదేమీ ఒట్టిదే కదా. అందుకని అలాగే ఈ జీవితంలో జరిగే సంఘటనలు కానీ మరి సందర్భాలు కానీ బంధాలు కానీ అన్నీ కూడా ఒట్టివే. ఆ చిన్న కళ ఎలాంటిదో ఇది నూరేళ్ల కళ. దీన్ని కూడా అలా తీసుకుని అలా తీసి అవతల పడేయాలి, పట్టించుకోకుండా నడుచుకోవాలి అని మనకి ఉదాహరణకి జ్ఞానానికి ప్రతీకగా అమ్మ జాగ్రత్తలో ఈ స్వప్నావస్థను తీసుకుని ఉదాహరణగా ఎలా ఉండాలో అమ్మ స్వప్నావస్థ రూపంలో మనలో ఉండి ఆ స్వప్నావస్థ ఎలాంటిదో తెలియజేసి ఈ జాగ్రత్త అవస్థలో కూడా అలాగే మసలుకోవాలి అని మనకి చక్కని జ్ఞానాన్ని మనకి తెలియజేసింది అమ్మ. అందుకని అమ్మ స్వపంతి అన్నారు. అమ్మ జీవుడికి అమ్మకి సంబంధం ఉందా అంటే ఉంది. లేకపోతే అమ్మ లేకపోతే జీవుడే లేడు, అమ్మ చైతన్యం లేకపోతే జీవుడే లేడు. కనుక అభిన్నము, జీవుడు అమ్మ ఒకటే. ఆ అమ్మే ఇక్కడ జీవుడి రూపంలో శరీరంలో ఉండి స్థితుల్ని గతుల్ని నడుపుతోంది. ఇది స్వప్నావస్థ, సూక్ష్మ శరీరము. స్థూల శరీరము జాగ్రత్తలో పనిచేస్తే సూక్ష్మ శరీరము స్వప్నావస్థలో పనిచేస్తుంది. ఈ సూక్ష్మ శరీరమే మనస్సే సర్వాన్ని సృష్టిస్తుంది, సర్వాన్ని అనుభవిస్తుంది. అక్కడ మనసే ప్రధానం. ఏ ఇంద్రియము లేదు, ఏ వస్తువు లేదు, ఏ బంధము లేదు, ఏ బాంధవ్యము లేదు. అన్నీ మనస్సే కల్పించుకుంటుంది, అనుభవిస్తుంది, అయిపోతుంది. అంటే మనస్సే సంకల్పం చేత మనస్సు సంకల్పిస్తే, ఏది సంకల్పిస్తే ఆ రూపాన్ని మనస్సు పొందుతుంది అనటానికి మనకి జాగ్రత్తలో అనుభవం రాదు. ఇది స్వప్నావస్థలో గొప్ప అనుభవంగా అమ్మ మనకి జ్ఞానం కలిగేటట్టుగా చేసింది. ఏదైనా రూపం పొందొచ్చు, మనస్సు ఏ రూపాన్ని తలిస్తే ఆ రూపాన్ని పొందుతుంది. పొందబట్టే మనకి అనుభవంలోకి ఏవైనా వస్తాయి తప్ప మనస్సు ఆ రూపాన్ని పొందకపోతే మనకి ఏ మాత్రము అనుభవంలోకి ఏ విషయము కూడా రాదు, అర్థం కాదు. అలా అమ్మ స్వప్నావస్థలో మనస్సునొక్కదాన్ని పెట్టి అన్నిటినీ అనుభవింపజేసి అంతా ఒట్టిదే అనే జ్ఞానాన్ని కలుగజేసి ఆ జ్ఞానము ద్వారా జీవితం అంతా ఒట్టి భ్రమే, ఇదంతా ఒట్టిదే అని తెలియజేస్తానికి ఒక మచ్చు తునకగా అమ్మ స్వప్నావస్థను మనకు ప్రసాదించింది. ఆ తల్లి స్వపంతి అయినటువంటి మాతకు మనం నమస్కారం చేసుకుంటూ అమ్మ స్వప్నావస్థలో కూడా మంచి జ్ఞానాన్ని తెలియజేసేటువంటి స్వప్నాలను కలగజేసి మాకు జ్ఞానాన్ని మార్గాన్ని ప్రసాదించి ఆ జ్ఞాన మార్గంలో మమ్మల్ని నడిపించి నీ అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు తల్లి అని వేడుకుంటూ మంగళం పాడదాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.